శౌర్యకి ఒంట్లో బాగోపోవటంతో అక్కడ ఉన్న దీప అయితే హాస్పిటల్లో జాయిన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కార్తీక్ అయితే వస్తూ ఉంటాడు. అది చూసిన శౌర్య అయితే, కార్తీక్ ఎక్కడికి వెళ్ళిపోయావు కార్తీక్, నువ్వు లేకపోతే నాకు ఏదోలా ఉంది, నాకు చూసావా ఒంట్లో కూడా బాగోలేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు కార్తీక్, నా దగ్గరే ఉండు కార్తీక్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా బాధగా అనిపించి, నేను ఎక్కడికి వెళ్ళనమ్మా, నీ దగ్గరే ఉంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న శౌర్య అయితే తన చేతిని చూపించి, చూడు కార్తీక్ ఎలా గుచ్చేశారో నా చేతికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కార్తీక్ అయితే, అలా కాదమ్మా, నీకు అది తగ్గాలని అది పెట్టారు, మళ్ళీ అది తీసేస్తారులే, నొప్పిగా ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న శౌర్య అయితే, కొంచెం నొప్పిగా ఉంది కార్తీక్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. తీసేస్తారులే, నేను తీసేయమంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నువ్వు ప్రశాంతంగా నిద్రపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న శౌర్య అయితే, అది కాదు కార్తీక్, నేను పడుకుని పోతే నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావు కదా, నువ్వు వెళ్ళిపోతే ఆ బూచోడు వచ్చి నన్ను తీసుకొని వెళ్ళిపోతాడు కార్తీక్, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నా దగ్గరే ఉండు కార్తీక్ అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయితే శౌర్య ఆ కార్తీక్ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ అయితే ఏడుస్తూ శౌర్యను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా దీప వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. అది చూసిన దీప అయితే మొహాన్ని అయితే కిందకు దించేసుకుంటూ ఉంటుంది. నువ్వు పడుకో అమ్మా అని చెప్పేసి అయితే కార్తీక్ శౌర్యని పడుకుని పెడుతూ ఉంటాడు. నేను ఎక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను శౌర్య అని చెప్పేసి అయితే శౌర్యని పడుకుని పెట్టి అలా దీపనైతే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.